Cervical spondylosis అంటే మన వెన్నుపూసలో ఉన్న భాగంలో మెడలో వచ్చే మార్పుల వల్ల ఐదర్ అది మెకానికల్ చేంజెస్ కావచ్చు, డీజనరేటివ్ చేంజెస్ కావచ్చు, ఆ ఒత్తిడి వల్ల మన డిస్క్ అనేది కొద్దిగా జారి పక్కన వస్తున్న నరాల మీద ఒత్తిడి కలగడంతో జరిగే మార్పులని cervical spondylosis అంటాము. ఇది సాధారణంగా మన పాస్చర్ని బట్టి వేరీ అవుతుంటుందండి. అలాగే మన ఏజ్తో పాటు డీజనరేటివ్ చేంజెస్ మన వెన్నుపూసలో సాధారణంగా జరుగుతుంటాయి. దానివల్ల కూడా ఈ cervical spondylosis చేంజెస్ కొంచెం తీవ్రంగా పరిగణలోకి వస్తాయి. మనకు సాధారణంగా వెన్నుపూసలో మెడ భాగం, నడుం భాగంలోనే ఎక్కువగా ఈ స్పాండిలోసిస్ చేంజెస్ వస్తుంటుంటాయి. మన ఏజ్తోని మన ఎముకల మధ్యలో ఉన్న డిస్క్స్ కొద్దిగా ఆ నీరు అనేది ఎండిపోయి ఆ డిస్క్ అనేది జారి పక్కన నుంచి వస్తున్న నరాల మీద ఒత్తిడి కలగడం వల్ల ఆ నొప్పి అనేది సాధారణంగా పేషెంట్ సిమ్టమ్ లాగా కంప్లైంట్ చేస్తూ ఉంటాడు. ఇది సాధారణంగా మెడలో మొదలయ్యి చేతుల్లో కూడా రావడం రేడియేటింగ్ పెయిన్ అంటాము. ఇది సర్వికల్ రాడిక్యులోపతి లాగా చెప్తాము. పేషెంట్కి నమ్నెస్, కొంచెం చేతుల్లో మంట, లేకుంటే టింగ్లింగ్ సెన్సేషన్ అండ్ అలాగే రాడిక్యులోపతి చేంజెస్, నొప్పులు రావడం, ఇది కామన్గా వాళ్ళు చెప్పే కంప్లైంట్స్ అండి మనకు యూజువల్గా. అదే cervical spondylosis తీవ్రంగా రూపం దాల్చినప్పుడు వీక్నెస్ కూడా వచ్చేస్తుంటుంది. చేయి ఎత్తలేకపోవడము, చేయి ఎత్తినప్పుడు బరువుగా అనిపించడము, మన చేయి భాగంలో కండరాలు కరిగిపోయి సన్నబడిపోవడము, ఇవన్నీ కూడా స్పాండిలోసిస్లో సిమ్టమ్స్ అండి.